సరిగ్గా లేని ఈ రూబిక్స్ క్యూబ్ తనను తాను సరిచేసుకునే కోరికతో మెల్లగా ఒక అమ్మాయి దగ్గరికి వెళ్తుంది. ఆ అమ్మాయి అప్పుడు మొబైల్లో గేమ్ ఆడుతూ ఉంటుంది. రూబిక్స్ క్యూబ్ను చూసి ఆశ్చర్యపోయిన అమ్మాయి దాన్ని తీసుకొని సరదాగా తిప్పడం మొదలు పెడుతుంది. కొంతసేపటికి పసుపు రంగు వైపును విజయవంతంగా సాల్వ్ చేస్తుంది. రెండో వైపు సాల్వ్ చేయడానికి ప్రయత్నించగా మొదట సరి చేసిన పసుపు రంగు వైపు మళ్ళీ చెడిపోతుంది. చాలాసేపు ప్రయత్నించినా ఫలితం లేకపోవడంతో విసిగెత్తి ఆ క్యూబ్ను పక్కన పడేసి మళ్ళీ గేమ్ ఆడడం మొదలు పెడుతుంది. క్యూబ్ మళ్ళీ ఆ అమ్మాయి గేమ్ స్కిల్స్ను చూసి తను తనను సాల్వ్ చేయగలదని నమ్ముతుంది. అందుకే మళ్ళీ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆమె ఇయర్ ఫోన్ను తాకుతుంది. ఆ అమ్మాయి ఆశ్చర్యపోతుంది. క్యూబ్ నేరుగా ఆ అమ్మాయి మోకాలపై పడి నన్ను సాల్వ్ చేయి అని సైగ చేసినట్లుగా ఉంటుంది. ఈసారి ఆ అమ్మాయి పూర్తి ఏకాగ్రతతో క్యూబ్ని సాల్వ్ చేయడం మొదలు పెడుతుంది. చివరి స్టెప్ రాగానే ఆగిపోతుంది. ఎందుకంటే ఆఖరి స్టెప్ సరి చేయకపోతే మళ్ళీ మొదటి నుంచి సాల్వ్ చేయాల్సిన అవసరం అవుతుంది. అందుకే భయపడుతుంది. ఆ సమయంలో ట్రైన్ రాబోతుందనే ప్రకటన వస్తుంది. ఆ అమ్మాయికి అర్థం కాకపోవడంతో క్యూబ్ స్వయంగా తన వాయిస్ను వాడుతూ కళ్ళు మూసుకో అని చెప్పి ఆఖరి స్టెప్ను ఎలా వేయాలో నెమ్మదిగా వివరిస్తుంది. క్యూబ్ చెప్పిన విధానం అర్థం కాగానే ఆ అమ్మాయి వేగంగా క్యూబ్ను తిప్పుతుంది. కరెక్ట్గా ట్రైన్ ప్లాట్ఫామ్ పైకి చేరుకోగానే సమయానికి రూబిక్స్ క్యూబ్ పూర్తిగా సాల్వ్ అయిపోతుంది. క్యూబ్ను చూసి ఆ అమ్మాయి నవ్వుతుంది. ఆ తర్వాత క్యూబ్ మళ్ళీ జీవం లేకుండా నిశ్శబ్దంగా మారిపోతుంది. ఆ అమ్మాయి దాన్ని పక్కన పెట్టి ట్రైన్ ఎక్కుతుంది. అదే సమయంలో ఒక మధ్య వయస్కుడైన వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి ట్రైన్ మిస్ చేసుకుంటాడు. అప్పుడు ఆ రూబిక్స్ క్యూబ్ మళ్ళీ కదిలి సాల్వ్ చేయమని సైగ చేస్తూ ఆ మనిషి వైపు పరిగెడుతుంది.